హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా?
బాగున్నా మేడం.
ఓకే, మీకు ముందుగా కనుమ శుభాకాంక్షలు.
ఈరోజు మీరే చెప్పేశారు ముందుగానే.
అవును,
ఈరోజు కనుమ శుభాకాంక్షలు అండి.
ఓకే
ఎందుకంటే ఈరోజు అసలు మీకు ఆలోచన రాని విషయాల గురించి కొన్ని చెప్తా.
ఓకే
బంపర్ ఆఫర్ ఇస్తున్నా ఈరోజు.
okay. So special video.
ఎందుకంటే మేము మ్యాచింగ్ పెడుతున్నాం అని చెప్పాం కదా, మనం 4 నెలల నుంచి పెట్టలేకపోతున్నాం మ్యాచింగ్.
అవును,
మ్యాచింగ్ సెంటర్ ఉంది. ఇంకేం చేస్తామంటే ఈరోజు క్లియరెన్స్ సేల్ పెడుతున్నా.
Clearance sale. Okay
same రేట్లే, రేటే తగ్గింది, కానీ ఆఫర్ ఇస్తున్నా కదా మీకు.
okay
offer చూడగా ఉండండి, ఆ టెన్షన్ పడుతుంది. ఈరోజు special offer ఇస్తున్నా మీకు.
okay ఓకే
సార్ అన్నీ పెడుతున్నారు, మీరు ముక్కలు చదివి పెట్టలేదు.
ఓకే, కట్ శారీస్ అన్నమాట. ఓకే, చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. ఓకే,
5 నుంచి 5.5 మీటర్ దాకా వస్తుందండి.
5 నుండి 5.5 మీటర్ వరకు ఉంటుంది.
కొన్ని బ్లౌజ్ కూడా రావచ్చండి.
ఓకే,
అంటే బ్లౌజ్ వస్తే సపరేట్గా వస్తుంది మళ్ళీ దానికి, అంటే 6 మీటర్ల దాకా వస్తుంది.
ఆహాహా, 6 మీటర్ల వరకు వస్తుంది.
మీరు 5 నుంచి అనుకోండి, ఓకేనా?
5 నుండి అనుకోవాలి. ఇక బై లక్, మనకి లక్ ఉంటే ఆ సెలెక్ట్ చేసుకున్న శారీకి బ్లౌజ్ కూడా రావచ్చు.
ఇందాక అన్నారు ఏదో మర్చిపోయారు అప్పుడే, టైటిల్ పెడతామని చెప్పారు, పెట్టలేదన్నారు.
ఏం సార్ కనుమ? కరెక్టే కరెక్టే. టైటిల్ ఏంటి సార్ ఇవాల్టి టైటిల్ మనది?
మాయాబజార్.
మాయాబజార్. ఓకే, ఏంటంటారు?
Guntur లో మాయాబజార్ అంత ఫేమస్, దొరకని వస్తువు ఆడ ఉండదు.
అవును, అండ్ శ్రీకృష్ణ శారీస్ లో కూడా దొరకని వస్తువు అంటూ ఉండదండి.
మన శ్రీకృష్ణ కూడా
నిజంగా అన్నీ ఉంటాయి.
ఏది కావాలంటే దొరుకుతుంది మన దగ్గర.
నిజంగా లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం కూడా వీరి దగ్గర నుంచి ఫుల్ షాపింగ్ అయితే మనము కంప్లీట్ చేసుకోవచ్చండి. సో ఇవాల్టి స్పెషల్ ఏంటంటే ఓకే, కట్ శారీస్ వస్తాయండి.
ఒకసారి ఓపెన్ చేస్తున్నా,
ఇది మనకు 5 నుండి 6 మీటర్ల వరకు ఉంటుంది. అంటే ప్రతి శారీ ఉంటుందని కాదు సార్. ఇప్పుడు జాయింట్ అనేది మనకు ఫిల్స్ లోకి వెళ్తుందా?
చెప్పలేమండి
చెప్పలేము. ఓకే, అంటే ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుందా సార్?
అసలు, పట్టుకొని చెప్పండి మీరే.
ఓకే, నేను ఫ్యాబ్రిక్ అయితే ఒకసారి మామూలు స్మూత్ కాదండి, దూది కన్నా కూడా చాలా స్మూత్ గా ఉంది. అండ్ చాలా లైట్ వెయిట్ అండి. శారీని వేర్ చేస్తే అసలు మన ఒంటి మీద ఉందా లేదా అనేంతగా ఉందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసారు కదా, ఎప్పట్లానే sir favourite colour yellow colour open చేసేసారు. ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే మాత్రం.
ఎల్లో అంటే శాంతి అండి. ముందు
అవును, పీస్ఫుల్ గా ఉంటుంది.
ఎప్పుడు ఎవరైనా ఇంటి ముందు పసుపు నీళ్ళు చల్లుతారు, నిమ్మకాయలు పెడతారు, దిష్టి పోయిద్దని.
అవును అవును.
అందుకని నేను ఎల్లో ఎంచుకుంటాను ఎప్పుడైనా.
ఓకే, సో శుభంగా శుభప్రదంగా ఎల్లో.
ఆల్రెడీ కొంతమంది అంటారు, ఏం సార్ ఎల్లో ఎల్లో అంటే మీరు టీడీపీలు అంటారు. నాకు రాజకీయం అవసరం లేదు, ఓట్లు అవసరం లేదు.
పార్టీలతో కాదు. ఓకే, సో పీస్ఫుల్ గా ఉంటుంది కాబట్టి ఎల్లోని సెలెక్ట్ చేసుకున్నారు.
అది దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి.
ఓకే, అండ్ ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ కూడా ఉంది.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఆఫర్ ఎలా సార్?
ఓకే, అండ్ 2 పీసెస్ వచ్చేసరికి ఈ విధంగా వస్తాయండి. సో ఇప్పుడు ప్రైస్ చెప్తారు సార్. ప్రైస్ ఎలా అండి?
వాళ్ళకన్నా మీరు కంగారు పడుతున్నారు ముందు.
నిజంగా సార్, అంటే ఫెస్టివల్కి అండ్ అలాగే చక్కగా మీరు చెప్పిన టైటిల్కి మాయా బజార్ అనేసారు కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అలా ఉన్నాయన్నమాట. ఎలా అండి ప్రైస్ ఎలా ఇది?
చూడండి ముందు.
శారీస్ చూద్దామా? ఓకే, సో ఫస్ట్ అయితే శారీస్ చూద్దామండి. డిజైన్స్ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా మనకు హెవీ జార్జెట్ అండి. చాలా చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ అలాగే మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే మాత్రం, చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే మాత్రం. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ అలాగే ఇవన్నీ కూడా మనకు జాయింట్ శారీస్ అనేది వస్తాయి. సో Guntur నుండి వీడియో, శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో అంటే అందరికీ కూడా చాలా చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. అండ్ చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉన్నారు, మేము వెయిట్ చేస్తున్నామండి వీడియో కోసం అని చెప్పేసి. నిజంగా వీరి కలెక్షన్ అంతా బాగుంటుందండి. కలెక్షనే కాదు, that price కూడా చాలా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ ప్రైస్ అనేది ఉంటుంది. ఇది మనకు బాందిని డిజైన్ టైప్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, అండ్ అలాగే కస్టమైజేషన్ పర్పస్, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే లంగా జాకెట్లు, లేకపోతే frocks, crop tops, long frocks ఇలా స్టిచ్చింగ్ చేసుకునేందుకు చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. సో ప్రైస్ చెప్పలేదు మీరు.
ఇంకా 4 చీరలు ఉన్నాయి.
ఓకే, ఒక 4 శారీస్ వేసాక ప్రైస్ చెప్పేస్తారు. నేనైతే మీకు ఆల్రెడీ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఉంటాను చూడండి. సో ప్రైస్ అయితే మాత్రం చాలా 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 హోల్సేల్ ప్రైస్ అనేది కంపల్సరీ ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా హెవీ జార్జెట్ వస్తాయి. ఫ్యాబ్రిక్లో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి, ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ లైట్ వెయిట్గా ఉన్నాయి. మెయిన్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. అండ్ కాస్ట్ కూడా మీకు తప్పకుండా హోల్సేల్ కాస్ట్ అనేది ఉంటుంది. సో బొటిక్స్ వేర్లో చక్కగా ఇలాంటి శారీస్ని తీసుకొని కస్టమైజేషన్ చేసి మీరు రీసెంట్ ఇన్స్టాగ్రామ్స్లో కానివ్వండి, ఫేస్బుక్ పేజెస్లో కానివ్వండి, ఇలాంటి వాటిలో కనుక మీరు చూసినట్లయితే ఇలాంటి శారీస్తోనే కస్టమైజేషన్గా శారీస్ని ప్రిపేర్ చేస్తున్నారు. మనకు లాంగ్ టాప్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ ప్రిపేర్ చేసి చక్కగా మీకు మనకు డిజైనర్ వేర్గా డ్రెస్సెస్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు ప్రైస్ చెప్పండి సార్.
ఇప్పుడు చెప్పానా? యాక్చువల్గా దీనికి చెప్పాగా మాయాబజార్ అంటే అలాంటిదే శ్రీకృష్ణ కూడా.
ఓకే.
కానీ ఈ ఐటము కట్టకి 25-30 వస్తాయి.
ఓకే.
25-30 తీసుకుంటే మాత్రం 110 రూపాయలకి ఇస్తున్నా.
ఒక్కసారి 110 రూపీస్ పడుతుంది.
బండిలు కొంటేనే.
20 to 25 వరకు ఉంటాయి. ఒక ఓకే.
ఏ బండ్లు 20 రావచ్చు, 30 రావచ్చు. ఎన్ని వస్తున్నానే 110 రూపీస్ చొప్పున ఇస్తున్నా కట్ శారీ.
ఓకే.
ప్లస్ మీరు ఇందాక ఆఫర్ అని చెప్పారు చూసానా, ఎవరైనా 10,000 కొనుక్కోండి, 20,000 కొనుక్కోండి, 30,000 కొనుక్కోండి, ఈరోజు ఆఫర్ ఇస్తున్నా మీకు, వన్ డే ఆఫర్ ఇస్తున్నా.
ఓకే. ఓకే.
ఏది ఈ వీడియోలకే అంతే.
ఈ వీడియో వరకు. ఓకే.
4 వీడియోస్ 4 వేలు, 5 వస్తే 5, ఓకేనా?
ఓకే.
50% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నా 5 నంబర్లకి.
50% డిస్కౌంట్ ఇస్తారు.
ఈరోజు డేట్ ఎంతండి?
ఇవాళ 16th.
Total కలిపితే ఎంత అయింది?
7 అవుతుంది.
7 అంటే ఏంది? శ్రీకృష్ణ.
ఓకే.
మా నెంబర్ వచ్చింది కాబట్టి, కనుమ కాబట్టి, మాయాబజార్ టైటిల్ పెట్టాం కాబట్టి మీరు 10,000 కొన్నారనుకోండి, ఒక 7 నెంబర్లకి ఇస్తున్నా, బిల్స్ ఇస్తాయి.
ఓకే. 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 ఆహా!
ప్రతి ఒక్కరు బిల్లు ఉంచుకోండి.
ఓకే.
ఒక 7 నెంబర్ వరకే ఛాన్స్ లక్కీ Draw చేస్తున్నా,
ఓకే. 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 లక్కీ డ్రాలో 7 నంబర్స్‌ని సెలెక్ట్ చేస్తారు.
చేస్తాను.
ఓకే.
తర్వాత మీరు 10,000 కొన్నారనుకోండి, బై లక్ మీ నెంబర్ వచ్చింది అనుకోండి, 5,000 డిస్కౌంట్.
ఆ! ఆ! ఓకే. 50% డిస్కౌంట్ ఇస్తారు. సూపర్బ్ అండి.
అంటే మనీ వేసేయాలి ముందు మాకు.
ఓకే.
అంటే మీరు అంటారు ముందే అంటారు, మనీ వేసేయాలి,
ఆహా! ఓకే. ఓకే. అంటే పర్చేస్ చేసాము. ఈరోజు 10,000 రూపాయలకి పర్చేస్ చేసాం సార్. మా బిల్ ఇచ్చారు. మీరు లక్కీ డ్రా తీసిన తర్వాత బై లక్‌గా మా నంబర్ వస్తే 5,000 రిటర్న్ చేస్తారు.
రిటర్న్ చేస్తాం.
సూపర్ అండి. నిజంగా మంచి ఆఫర్.
ఓకేనా?
ఓకే. కనుమ సందర్భంగా అండ్ అలాగే ఈ రోజు టైటిల్ సార్ అయితే మాత్రం బ్యూటిఫుల్ టైటిల్ సెలెక్ట్ చేసి మరీ పెట్టారండి. మాయా బజార్. అండ్ సారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. అండ్ that price కూడా సార్ ఇప్పుడు సింగిల్ ఇవ్వరా అని అడుగుతారు. సింగిల్.
ఇవి సింగిల్ ఆపేసానండి, ఎందుకంటే ఈ ఓపెన్ చేయాలి మన వల్ల కాదు.
ఆ! ఓకే.
అది
ఓకే. సో అలా కాదు, బండిల్లో సగం అలా తీసుకుంటామంటే అప్పుడు ప్రైస్?
వాళ్ళు మళ్ళీ అంటే సరే ఓకే మీరు అడిగారు కాబట్టి మీకోసం నేను చెప్తున్నాను.
ఓకే.
అటు 10 కావాలి అటు 10 ఇస్తా, ఇటు కావాలి 10 కావాలని ఇస్తా.
ఆ!
నాకు ఈ కలర్ కావాలి ఈ కలర్ కావాలి ఇవ్వను.
సెలెక్టెడ్ ఇవ్వరు. ఏదైనా ఒక 10 కావాలంటే ఇస్తారు.
ఆ బండిలో సగం డివైడ్ చేస్తా.
ఓకే.
అది
ఓకే. సూపర్ అండి. సో మీకు ఏంటంటే ఇవి సింగిల్ సింగిల్ గా సెలెక్ట్ చేసేసుకొని మంచి మంచి శారీస్ మీరు తీసేసుకుంటారు.
అన్నీ మంచియే, కాకపోతే అంటే రీసేల్స్ మాత్రం సూపర్ ఐడియా అండి ఇది.
అంటే కలర్స్ నిజంగా అండి. రీసేల్ పర్పస్ అయితే మాత్రం కళ్ళు మూసుకొని అలా కట్టబట్టుకొని వెళ్ళిపోవచ్చు అండి.
అది
అంతా బాగున్నాయి అనమాట. సో వీటిలో ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఒక బండిల్ చూపిస్తా చూడండి.
ఓకే. బండిల్స్ చూపిస్తారు వన్ బై వన్, అవి కూడా చూద్దాం మనం.
బండిల్ దెబ్బ సమయ
సో బండిల్ మనకు ఇలా వస్తుందండి. 30 వస్తుంది, లేకపోతే 20 వస్తాయి కొన్నిటికి, లేదంటే 25 వస్తాయి. బండిల్కి ఎన్ని వస్తాయి అనేది మనకు తెలియదు. సో మీరు బండిల్ వైజ్గా కావాలంటేనేమో హ్యాపీగా 110 రూపీస్కి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇలా లేదు మీరు హాఫ్ కావాలి, ఒక 10 కావాలి, ఒక 15 కావాలన్నా కూడా మీరు చెప్తే మీకు సెలెక్ట్ చేసేసి ఇచ్చేస్తారు.
ఇలాగా హాఫ్ హాఫ్.
బట్ మీరు సెలెక్ట్ చేసుకునే దానికంటే ఇప్పుడు ఈ బ్లాక్ శారీ ఉందండి, ఈ కట్టలో ఇదొకటే ఉంటుంది, మరొక బండిల్లో ఇంకొకటి రావచ్చు అనమాట. ఈ బ్లూ కావాలి, ఎల్లో కావాలి, బ్లాక్, అలా సెలెక్టెడ్ అయితే లేదండి. ఇలా మీకు ఒక 10, 15 ఇలా ఇస్తారు. అలా మీకు సార్ అనేది డివైడ్ చేసి ఇస్తారనమాట.
మీరు నవ్వుతున్నారు ఇందా నుంచి, ఎందుకు కాదు.
మాయాబజార్ అండి.
ఇప్పుడు 25 శారీస్ వస్తాయి కదా, మరి 12 పని చేస్తారు, ఒకసారి ఎట్లా చేస్తారు మీరు ఆలోచిస్తున్నారు ఇందా నుంచి,
అవును, ఒక్కరికి 13 ఇచ్చేస్తారు అంతే కదా.
అంతేగా మరి.
హాఫ్ హాఫ్ అంటే అటొక ముక్క ఇటొక ముక్క ఇవ్వలేరు కదా. బట్ నిజంగా చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నేను హైలీ రికమెండ్ చేస్తానండి. అంత స్మూత్ గా ఉంది. డైలీ వేర్ పర్పస్ కి కానివ్వండి, అండ్ అలాగే చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి, అలాంటి వాటికి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఎంత జారిపోతుందో మూమెంట్ అనేది మీరు ఇలా పట్టుకొని చూస్తే అర్థమవుతుందండి. నేనైతే 100 to 100% recommend చేస్తాను. హ్యాపీగా మీరు 10 శారీస్ అనేది తీసేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్ కి కానివ్వండి, కస్టమైజేషన్ కి కూడా బాగుంటాయి. మరికొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి నెలిన్ కాటన్ అండి.
Linen cotton.
Misprint ఉండొచ్చు, ఉండకపోవచ్చు,
Okay, linen cotton saris అండి. మిస్ప్రింట్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. బట్ శారీ మనకు డ్యామేజ్ ఏమి ఉండదు కదా సార్?
డ్యామేజ్ ఉండదు.
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ప్రాబ్లం మాత్రమే.
అవునవును, అన్నీ వస్తాయి.
ఇది బ్లౌజు అంతా వస్తుందా సార్? ఓకే, ఎలా సార్ ఇది?
ఇది కూడా చెప్తా, మీకు చెప్పేది ఇందాక ఆఫర్ అని. ఏ ఐటమ్ ఇస్తారు చెప్పే ఈ వీడియోలు మొత్తంలో.
ఓకే
ఒకవేళ 7 నెంబర్స్లో ఎవరికైనా తగిలినా సరే మీరు 20,000 కొన్నా సార్ మా నెంబర్ వచ్చింది మాకు వాట్సాప్ పంపి నా నెంబర్ మేము ఫీడ్ చేసుకుంటాం. ఆ నెంబర్లు ప్రతిదీ కార్బన్ పెడతాం.
ఓకే, bill number.
తర్వాత లక్కీ డ్రా తీస్తాం.
ఓకే
ఒక 20,000 కొంటే మీరు వచ్చిన 10,000 మైనస్.
ఓకే, అదే.
అది
సో మీకు ఎంతైతే మీరు పర్చేస్ చేస్తారో వాటిలో నుండి లక్కీ డ్రా ద్వారా మీరు సెలెక్ట్ అయితే కనుక 50% అనేది మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందండి. మీ మనీ మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అండ్ ఇవి వచ్చేసరికి లెనిన్ శారీస్ అండి. సెమీ లెనిన్ శారీస్ అనేది వస్తాయి. అండ్ చక్కగా మనకు ప్రింట్ కూడా చూసినట్లయితే సూపర్గా ఉందండి. మంచి డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది. విత్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి జరీ బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా శారీకి వచ్చేసరికి చక్కగా మనకు డిజిటల్ ప్రింట్ అనేది కూడా చాలా లైట్ కలర్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా రావచ్చు, ఉండొచ్చేమో అని చెప్పేసి అంటున్నారు. బట్ డ్యామేజ్ అయితే మాత్రం 100 to 100% ఎక్కడా కూడా ఉండదు. అండ్ అలాగే అన్ని శారీస్కి వచ్చేసరికి ఇలా మనకు సాటిన్ బోర్డర్స్ వచ్చాయి చూడండి. ఈ విధంగా మనకు సాటిన్ బోర్డర్స్ అనేది వచ్చాయి. ఇది అండి ఇలా వస్తుంది అనమాట. మిస్ ప్రింట్ అంటే ఆల్మోస్ట్ అది కూడా ఏదో ప్రింట్ లా ఉంది తప్పితే ఏదో ఇదేదో సపరేట్ గా ఉంది అన్నట్టుగా అయితే లేదు. ఇలా మార్బుల్ డిజైన్స్ వచ్చినట్టు ప్రతి శారీకి కూడా ఏంటంటే జరీ బోర్డర్ కానీ ఇలా మనకు సాటిన్ బోర్డర్ కానీ ఇలా వచ్చాయండి. సో ఈ శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్స్ మీకు 3 నంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉన్నాయండి. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ బ్లాక్ కాంబినేషన్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
శారీ వచ్చి 230 రూపాయలు.
శారీ వచ్చేసరికి 230 రూపాయలు అనేది ఉంటుంది. సో సార్ చెప్పినటువంటి డీల్ కూడా మీకు మంచి డిస్కౌంట్ సేల్ అనేది కూడా మీకు అర్థమైంది కదండి. ఫెస్టివల్ సందర్భంగా ఏంటంటే ఇవన్నీ కూడా మీకు ఎంతకైతే పర్చేస్ చేస్తారు 10,000 ఎబో అండి, బిలో కాదు, ఎంతైనా.
మీ ఇష్టం, ఎంత పర్లా. ఈ రెండు చీరలు కొన్నా సరే ఇబ్బంది లేదు, అందరు కావాల్సిందే మనకి.
ఆహా, వాళ్ళు కూడా డ్రాలోకి వస్తారు. ఓకే, సూపర్ అండి. అంటే ఇంత అమౌంట్కే పర్చేస్ చేయాలని ఏం లేదు.
లేదు లేదు,
మీరు 5,000కి కొన్నా లేదు ఈ ఒక్క చీర 2 చీరలు కొన్నా కూడా మీరు ఆ లక్కీ డ్రాలోకి వస్తారండి. మీ నెంబర్ కనుక వచ్చింది అనుకోండి 50% డిస్కౌంట్ అనేది మీకు ఆన్ the spot scat మీకు ఏదైతే అమౌంట్ ఉండిందో మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు లెనిన్ శారీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా లైట్ వెయిట్గా ఉండింది. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి కూడా ఈ శారీస్ అనేది చాలా కంఫర్ట్ ఉంటాయండి. మీరు చూడొచ్చు డిజైన్స్ కూడా మీరు చూసినట్లయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నటువంటి ఆ ఫ్యాబ్రిక్తో మనకు చాలా డీసెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయి. ఇలా మనకు లీఫీ ప్యాటర్న్ డిజైన్ కానివ్వండి, ఇలా మార్బుల్ బాతిక్ స్టైల్లో డిజైన్, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ అనేది వచ్చాయి. అండ్ శారీ కాస్ట్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఫస్ట్ చూసిన శారీస్ ఏంటంటే మనకు బండిల్స్ వైజ్ తీసుకోవాలి లేదా హాఫ్ తీసుకోవాలి. బట్ ఇవాళ కాదండి, మీకు సింగిల్ కూడా కొరియర్ చేస్తారు.
ఎందుకంటే అది కట్ శారీస్ కండి, అన్నీ ఓపెన్ చేయాలంటే మనకి ఆల్రెడీ మేము కాళ్ళు చేతులు నొప్పి పడుతున్నాయి, స్ప్రే బాటిల్ జెండు బాటిల్ అన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఒకటి ఒకటి అంటే కష్టము. అవును. <chuckles> ఓకే.
మరి ఏం చేస్తాం, వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరు రాలా.
అవును.
కాకపోతే ఈడే వేయాలని చెప్పేసి వాళ్ళ షాప్ నెంబర్ 16 కాబట్టి డేటు 7 వచ్చింది కాబట్టి అందుకే మీకు ప్రత్యేకంగా మీరు రానని చెప్పారు.
డేట్ 7 కాబట్టి. అవును.
సార్ మేడం ఇలా అంటే వస్తాం సార్ అన్నారు.
Okay.
Thanks, మీరు వచ్చినందుకు thanks.
Okay. Thank you so much sir. And collection కూడా వీరి దగ్గర బాగుంటుందండి. నిజంగా ఈ రోజు ప్రత్యేకంగా డేట్ 7 ఈక్వల్ అంటే 167 రావటం వల్ల ఒక మంచి డిస్కౌంట్ సేల్ ఉంది కాబట్టి మీ అందరు కూడా ఎవరు మిస్ చేసుకోవద్దన్న ఉద్దేశంతో ఈ రోజు అయితే వీడియోని పోస్ట్ చేస్తున్నాము.
Clearance sale,
And clearance sale.
ఎందుకంటే మ్యాచింగ్ షాప్ పెడుతున్నాం కదా, అంటే శారీస్ ఉంటాయండి.
అవునవును. క్లియరెన్స్ సేల్, మ్యాచింగ్ స్టోర్. అవును.
ఆ షాప్ సపరేట్ మళ్ళీ
సారు ఇలాంటి శారీస్ ఉంటాయి. క్యాట్లాగ్ శారీస్ రీసెంట్ గా షాప్ ని ఓపెన్ చేశారు మొన్న ముక్కోటి ఏకాదశి రోజున. మనమైతే మిస్ అయ్యాము ఆ రోజు షాప్ ఓపెనింగ్ రోజున. బట్ ఇవి చూడండి, చక్కగా వర్లీ ప్రింట్ వచ్చిందండి. శారీస్ అన్నిటికీ కూడా వర్లీ ప్రింట్ లో కూడా డిజైన్స్ ఉన్నాయి. సో ఇవేంటంటే మీకు ఒకటే కలర్ కాంబినేషన్ లో ఒక 4-5 వరకు కూడా ఉన్నాయి కాబట్టి ఏదైనా ఒక యూనిఫామ్ పర్పస్ కి కానివ్వండి, ఇలా ఎల్లో కలర్ ఉంది కాబట్టి మెహందీ ఫంక్షన్స్ కి, హెల్దీ ఫంక్షన్స్ కి ఇలాంటి వాటికి తీసుకోవాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి.
చాలా ఉంది ఇంకా ఐటమ్ ఇందులో. మీకు ఏమైనా కావాలంటే ఇప్పుడు ఇందులో కావాలంటే 10 కావాలంటే 10 ఇస్తానండి.
ఓకే. ఒకటే కలర్ లో ఒక 10 కావాలన్నా కూడా.
మీకు ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇంకో వీడియో కల్లా
ఓకే. సూపర్ అండి. కలెక్షన్ చూసారు కదా, మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
మంగళగిరి కాటన్ అండి, ఈ స్టైల్ వస్తుంది.
మంగళగిరి కాటన్. Okay, ప్యూర్ కాటన్ వస్తుందండి. Mangalagiri cotton with zari border అనేది ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీరు చూసినట్లయితే ఈ కలెక్షన్లో మీకు ప్లెయిన్ శారీస్ ఉన్నాయి అండ్ అలాగే చెక్ శారీస్ అనేది కూడా ఉన్నాయండి. అండ్ సిల్వర్ జరీ కావాలన్నా కూడా ఉన్నాయి. కానీ ఫస్ట్ అయితే మనం కొన్ని ఆల్ మిక్సింగ్ శారీస్ అన్ని కూడా వన్ బై వన్ చూద్దామండి. ఇవి కౌంట్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. కౌంట్ మనకు 100 to 120 count అనేది వస్తుందండి. సో పెద్దవారికి ఎవరికైనా పెట్టుబడి పర్పస్గా కానివ్వండి, లేకపోతే ఇవి కూడా చక్కగా ఇప్పుడు మీరు ఇన్స్టా వీటిలో చూసినట్లయితే డ్రెస్సెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ కస్టమైజేషన్ చేస్తున్నారండి. చాలా బాగుంటాయి శారీస్. ఎలా సార్ ఇవి కాస్ట్ ఎలా మనకు?
దీని ముందు ఒకటి చెప్తాను. ఇందాక కట్ శారీ అని చెప్పా కదా మీకు.
అవును.
మీకు బలుక్కా 500 చీరగా 1000 చీర కావాలంటే మాత్రం 7 days పడుతుందండి.
7 days పడుతుంది. ఓకే.
మీకు బలుక్గా ఉన్నప్పుడు మాకు 50% అమౌంట్ ముందు పే చేయాలి.
ఓకే.
ఎందుకు సూరత్ నుంచి రావాలి, ఎందుకు ప్రత్యేకంగా దాన్ని ఖర్చు చేపిస్తాం మేము.
అవును.
కానీ ప్రతి ఒక్క మీరు ఎన్ని బలుకు ఉన్నా ఒక్కొక్కటి ఓ దానికి వంక పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ సూపర్గా ఉంటాయి శారీస్.
ఓకే.
ఇది ఒకటి కొంచెం గుర్తుంచుకోండి. బలుక్గా కావాలంటే మాత్రం 50% అమౌంట్ అడ్వాన్స్ చేసేయండి.
కలర్స్ కానీ క్వాలిటీ కానీ అలానే ఉంటుంది. Okay. So bulk.
ఇదిగా నాకైతే నాకు 500 చీరలు రెడీగా ఉన్నాయండి.
Okay.
5 బేలు అంటే బేలుకు 100 వస్తాయి.
Okay.
5 బేలు రెడీగా ఉన్నాయి.
Okay.
By by మీకు ఏమైనా కావాలంటే మాత్రం 7 days పడుతుంది.
Okay. 7 days time పడుతుంది. అండ్ అలాగే మీరు ఏంటంటే కొంచెం అమౌంట్ 50% అనేది పే చేయాల్సి ఉంటుంది అనమాట.
అది
సో ఈ కలెక్షన్లో ఇది నాకు ప్రైస్ చెప్పలేదు సార్.
చెప్తాను.
ఓకే. సో వీటిలో అయితే మాత్రం మీకు 1 by 1 saris అన్ని కూడా నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సార్ ఇది మనకు సింగిల్ శారీ కూడా అవైలబుల్ కదా?
ఓకే,
ఓకే. సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. బస్ మనకు ఫస్ట్ చూసిన శారీస్ మాత్రమేనండి మీకు బండిల్ వైజ్ గా కానివ్వండి, హాఫ్ బండిల్ అలా తీసుకోవాలి అన్నారు. బట్ ఇవి అయితే మాత్రం
యాక్చువల్గా వచ్చేటికల్లా ఇది 890 రూపాయలు అమ్ముతున్నారు.
899. అవును, మంగళగిరి.
నేను మాత్రం 20 రూపీస్ లాభం వేసి ఇస్తున్నాను మీకు, 600కి ఇస్తున్నా.
ఓకే, 600 రూపాయలు. ఓకే, సింగిల్ శారీ మీకు 600 రూపాయలు పడుతుందండి. సో వీటిల్లో ఏంటంటే బార్డర్స్ మనకి ఈ విధంగా గ్యాప్ బార్డర్స్ కానివ్వండి, అండ్ అలాగే కడ్డీ బార్డర్ విత్ చక్కగా మనకు డిజైన్ వీవింగ్ బార్డర్, ప్రతి ఒక్కటి కూడా వీవింగ్ బార్డర్ అనేది వస్తుందండి. కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కొంచెం పెద్దవారికి పెట్టేదానికి. సార్ ఇది బ్లౌజ్ రాదు కదా?
ఓన్లీ శారీనమ్మా.
ఓకే సార్, మనకు కాటన్, వెంకటగిరి కాటన్ కొంచెం హై క్వాలిటీలో కావాలంటే బ్లౌజ్ ఇవ్వరండి మనకు.
సేమ్ ఇదే మోడల్ వెంకటగిరి వస్తాయండి 400, 450.
అవును
అందుకే నేను మంగళగిరి అని చెప్పాను. మంగళగిరి అంటే నెంబర్ 1 ఐటమ్ ఇది.
అవును, కాటన్ మనకు మంచి కాటన్ అంటే వార్ఫ్ అండ్ వెఫ్ట్ రెండు, నిలువు పోగు అడ్డము పోగు రెండు కూడా మనకు కాటన్ వస్తుంది కాబట్టి మనకు ఆ క్వాలిటీ అనేది ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. మనం వాష్ చేసే కొద్దీ కూడా మంచి షైనింగ్ ఐటమ్ అన్నమాట ఇవి వచ్చేసరికి. సో క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ చక్కగా మీరు శారీస్ కూడా ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, పెద్దవారికి నచ్చే కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే. సో వీటిలో చెక్స్ అండి, ఇవి మనకు స్మాల్ చెక్స్ అనేది వస్తాయి. విత్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది. ప్రతి శారీకి కూడా పళ్ళు పాటు కూడా ఇలా లైన్స్ పళ్ళు పాటు అనేది వస్తుందండి. ఈ విధంగా జరీ లైన్స్తో ఉన్నటువంటి పళ్ళు పాటు అనేది వస్తుంది. బ్లౌజ్ మాత్రం రాదండి. సో మనం ఏదన్నా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్తో కానివ్వండి, ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో అలాంటి వాటితో ప్యారప్ చేసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. That price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంది. ఇది మంచి వైట్ కలర్కి శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు grey colour combination with light grey colour, silver గ్రేతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వచ్చింది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇది స్మాల్ చెక్స్ చూసాం కదా, ఇది మనకు కొంచెం బ్రాడ్ చెక్స్ వస్తాయండి. అండ్ వీటి బార్డర్ పార్ట్ కూడా మీరు చూసినట్టయితే వీవింగ్తో ఉన్నటువంటి బార్డర్ అనేది జరీ బార్డర్. అండ్ అలాగే చక్కగా చూడండి పళ్ళు పాట అయితే మాత్రం గ్రాండ్ పళ్ళు పాట్. అండ్ అలాగే మనకు కడ్డీ బార్డర్, పెద్ద కడ్డీ బార్డర్ టైప్లో కానివ్వండి. బార్డర్స్ ఏంటంటే ప్రతి శారీకి కూడా చేంజ్ అవుతూ ఉన్నాయండి. కొన్నిటికి ఏంటంటే వీవింగ్ బార్డర్ వస్తుంది, కొన్నిటికి వచ్చేసరికి కడ్డీ బార్డర్ ఇలా వస్తుంది అనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది మనకు డబుల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సో ఆల్మోస్ట్ శారీస్ అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు. పెట్టుబడి పర్పస్కి కానివ్వండి, అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ ఉన్నాయి కదా, సార్ నెంబర్స్ అండి, మీరు కాంటాక్ట్ చేయండి. బల్క్ ఆర్డర్స్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
కొరియర్ కానీ కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే నాకు ఆఫ్లైన్ ఎక్కువ వచ్చేస్తున్నారు బాగా.
అవును. సో షాప్ అనేది ఆన్లైన్ ఉండాలి.
అంటే మీరు కావాలి, నాకు కూడా వాళ్ళు కావాలి, వచ్చిన వాళ్ళని పోగొట్టలేను. కానీ షాప్ చిన్నది డైలీ ఐటమ్ ఇస్తున్నాను అంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది సరుకు నా దగ్గర.
అవును అవును.
సరిగ్గా అసలు మిగలదు అసలు. ఒక బై లక్ మిగిలింది అనుకోండి, నేను నా చేతికి నమ్మేసుకుంటా.
అవును. సో అవునవును, మిగిలే ఛాన్స్ ఇవ్వట్లేదు సార్.
కానీ మిగిలే ఛాన్స్ ఇవ్వట్లేదు మీరు.
వన్ డే సేల్ అని పెట్టినాక నెక్స్ట్ డే ఉంటే ఈ ప్రైస్ అని అంటారు కదా, ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకునే ఛాన్స్ కూడా ఎవరు ఇవ్వట్లేదండి. అప్పటికప్పుడే హాట్ కేకుల్లాగా అయిపోతున్నాయి అనమాట శారీస్ వచ్చేసరికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు పాట అయితే మాత్రం హైలైట్ అండి.
శారీ ఓపెన్ చేసి మడతడానికి పై పని చేస్తానండి.
అవును, శారీ ఇదంతా కాటన్ కదండి, సో ఫోల్డింగ్స్ మరలా రాదు, అందుకని చెప్పేసి మీకు ఈ విధంగా చూపిస్తున్నారు. బట్ పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం పెద్దవారికి, అమ్మమ్మలకి, నానమ్మలకి, లేకపోతే అమ్మలకి పెట్టేందుకు శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ డిజైన్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ప్లెయిన్స్లో చూసాము, స్మాల్ చెక్స్లో చూసాము, బ్రాడ్ చెక్స్లో చూసాము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ ఐటమ్స్ చూసాము. కడి బోర్డర్లో కావాలన్నా అండ్ అలాగే వీవింగ్ బోర్డర్లో కావాలన్నా కూడా, ఏ బార్డర్ టైప్ కావాలన్నా కూడా మనము శారీస్ని చూస్తూనే ఉన్నామండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ బల్క్ ఆర్డర్స్ కావాలి, రీసేల్ పర్పస్ కానివ్వండి, పెట్టుబడి పర్పస్, చక్కగా పెళ్ళిళ్ళు ఉన్నాయి, నోములు, వ్రతాలకి ఇలాంటి వాటికి కావాలి అనుకున్నా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. శారీస్ అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి. సో ప్రతి శారీకి కూడా పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా మనకు లైన్స్ పళ్ళు పాటు అనేది వస్తుంది. బ్లౌజ్ రాదండి, ఏ ప్యాటర్న్ అయినా సరే మీకు బ్లౌజ్ అనేది రాదు. సో చక్కగా నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకు Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ 72A and 72B వస్తుందండి. శ్రీకృష్ణ శారీస్ అందరికీ వెల్ నోటెడ్ షాప్ వచ్చేసరికి హ్యాపీగా మీరు షాప్కి వచ్చి పర్చేస్ చేయండి.
ఆల్రెడీ మీ మన వీడియోలో నైటీలు పంపిందా అన్నీ అయిపోయినాయండి.
నైటీస్ అన్ని క్లోజ్.
చాలామంది వస్తున్నారు. బెయిల్ రాగానే మళ్ళీ నీ వీడియో పెడతానండి, ఓకేనా?
ఓకే, సో బెయిల్ ఎప్పుడైతే వస్తుందో అవైలబిలిటీ ఉందని చెప్పేసి మీకు వీడియో చేస్తారండి, కంగారు పడొద్దు, ఖచ్చితంగా బెయిల్ అనేది వస్తుంది. సో నైటీస్ నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా మంది కూడా అడుగుతున్నారు ఒంగోలుకు పంపిస్తారా, కావలికి ఎక్కడికైనా అండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా పంపిస్తారు.
మీది ఏ ఊరండి?
మా చీరాల సార్, చీరాల నుండే వచ్చారు.
చీరాల నుంచి వచ్చేది. మరి చీరాలు ఎంత పెద్ద షాపులు ఉన్నాయి?
అవును, చీరాల మార్కెట్ ఎంత పెద్ద మార్కెట్, బట్ ఇక్కడ కలెక్షన్కి వచ్చారంటే అర్థం చేసుకోవచ్చు.
21 మంది వచ్చారు, మొత్తం అందరూ ఒకసారి వచ్చేసారు.
ఓకే, సో అర్థం చేసుకోవచ్చు అనమాట. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ సార్ చెప్పినటువంటి ఆఫర్ కూడా నిజంగా చాలా చాలా టెంప్టింగ్గా ఉన్నటువంటి ఆఫర్ అండి. ఎంతకైతే పర్చేస్ చేస్తారో వారిలో నుండి 7 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన వారిలోకి ఏంటంటే లక్కీ డిప్ ద్వారా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి 50% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much Raj.